యేసు రక్తమే జయం, యేసు నామమే జయం, యేసు రక్తమే జయం, యేసు నామమే జయం.
ఈరోజు యేసుక్రీస్తులో మీకు విజయం. ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. యేసయ్య అతి పరిశుద్ధ నామంలో మరి మీ అందరికీ వందనాలు. ఈరోజు మీకు విజయం. మరి ఈరోజు దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. మరి కీర్తనల గ్రంథం నూట ఏడో అధ్యాయము తొమ్మిదో వచనం. ఏలే అనగా ఆశ గల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు, ఆకలి గొనిన వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడు. హల్లెలూయా. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచి ఉన్నారు ఎవరంటే దేవాది దేవుడు. అయితే మరి మనం అనుకుంటూ ఉంటాం కదా, ఆశ మనకుంది కానీ దేవుడు తీర్చట్లేదని. మరి లోకాశలు మనం కలిగి ఉండకూడదు. దేవుని ఆశలు మనం కలిగి ఉన్నట్లయితే, దేవుని చిత్తానుసారమైన ఆశలు, మన బ్రతుకు తెరువుని ముందుకు నడిపించే ఆశలు, మనల్ని భవిష్యత్తులో ఉన్నతంగా ఇతరులకి ఆశీర్వాదకరంగా చేసే ఆశలు ఏవైనా కూడా దేవుడు తీరుస్తాడు. ఎందుకంటే ఆయన ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు. అసలు మన జీవితంలో ఆశ పుట్టించేది దేవుడు అండి. మరి ఆశలో ముందుకు నడిపించేది కూడా దేవుడే. అలాగే ఏమంటున్నాడంటే ఆకలి కొనిన వారి ప్రాణమును మేలుతో నింపుతాడంట. మనం ఆకలితో ఉంటే మనం ఇంకా కృంగిపోవాలని, ఆకలితో మాడిపోవాలని మన ఎదురుగా ఉన్న వాళ్ళు, మన రక్త సంబంధికులు లేదా మన ఫ్రెండ్స్ ఇలా ముందొకటి వెనుకొకటి మాట్లాడి ఇంకా మనల్ని బలహీనపరుస్తారేమో. కానీ దేవుడు ఆయన ఆకలిగా ఉన్నప్పుడు అంట మన ప్రాణాన్ని మేలుతో నింపుతాడంట. చూసి చూడనట్టు వదిలేడంట దేవుడు. మనల్ని మేలుతో నింపి మనల్ని ముందుకు నడిపించేది మరి దేవుడే ఉన్నాడు. సో కాబట్టి మనం అనుకుంటూ ఉంటాం కదా, ఏమనంటే మన జీవితంలో ఈ ఆశ కలిగి ఉన్నాను నా జీవితంలో, కానీ నేను ముందడుకు వెళ్ళలేకపోతున్నాను, అందరూ నాకంటే ముందు వెళ్ళిపోతున్నారు అని. కానీ దేవుని చిత్తానుసారమైనవి కాకపోతే మరి ఏ విధంగానైనా కొన్ని రోజుల తర్వాత నష్టం కావచ్చు. కానీ మనము ఆయన చిత్తంలో ఉన్నాం కాబట్టి మన ఆశ దేవుడు ఖచ్చితంగా తీరుస్తాడు. మనం ఆకలితో ఏ ఆకలితో ఉన్నామో, మన జీవితంలో ఏది పొందుకోలేకపోతున్నామో వాటిని దేవుడు మనకి మేలునిచ్చి తృప్తిపరుస్తాడంట. మరి యొక్క వాక్యాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ వాక్యాన్ని బట్టి మరి మీరు ప్రార్థించండి, ఖచ్చితంగా దేవుడు ఈ వాగ్దానాన్ని, ఈ యొక్క వాక్యాన్ని మీ జీవితంలో నెరవేరుస్తాడండి. మరి ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడు అయ్యబడిన యొక్క వాక్యాన్ని బట్టి నాయన మీకే వందనాలు, స్తోత్రంలో. మా జీవితంలో ఎన్నో ఆశలు మేము కలిగి ఉంటాం, వాటిని తృప్తిపరిచేవారు మీరే. మాకు మేముగా ఏది కూడా మేము తీర్చుకోలేం, కానీ మీరు తీర్చే దేవుడు అయినారయ్యా. మరి మా ఆశలు మంచివే ఉండినట్లుగా మీరు కార్యం చేయండి. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వీరందరి పక్షంగా ఎదుగో ప్రభావ నేను ప్రార్థిస్తున్నాను, మీరు కార్యము చేయమని ప్రార్థిస్తూ ప్రతి ఒక్కరు కూడా సాక్ష్యాలు పంచుకుని రీతిగా అయ్యా ఈ దినాన్ని మీరు బ్లెస్ చేయమని ప్రార్థిస్తూ కొద్ది ప్రార్థన యేసే నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. మరి ఆశ కలిగిన ప్రాణాన్ని దేవుడు ఖచ్చితంగా తృప్తిపరుస్తాడు. మరి ఒక వీడియోని మీరు ఇతరులకు షేర్ చేయండి. ప్రతి ఆదివారం కూడా ఇక్కడ పదింటి నుండి ఒకటింటి వరకు ఆరాధన జరుగుతుంది. ఖచ్చితంగా ఈ హైదరాబాద్ సరౌండింగ్స్ లో ఉన్నవారు రండి, మరి దేవుని దీవెనలు మీరు పొందుకోండి. మనకు దేవుడు అద్భుత రీతిగా ఆరాధించుకోవడానికి స్థలం ఇచ్చి ఉన్నారు. మరి ఎంతో మందికి స్థలాలు లేక ఆరాధనకి అక్కడ ఇక్కడ మారుస్తూ ఉంటాడు మారుస్తూ ఉంటారు. కానీ దేవుడు మనకు స్థలం ఇచ్చి ఉన్నారు. మరి అలాగే మందిరం కట్టడం కోసం కూడా దేవుడు వాగ్దానం ఇచ్చి ఉన్నారు. మరి మీలో ఖచ్చితంగా అందరూ కూడా ప్రార్థించండి, ముందుకు రండి. Praise the Lord.